మహిళా జర్నలిస్టులపై దాడిని ఖండించిన TJF, Telangana jurnalist front.
నిజంగా ఎందుకంటే
K Rajendra Prasad, A Mattaiah, K Narender, Mohan Bairagi, doctor Venkateswarlu, Mutesh, Merugu Srinivas, Gudala Shekhar, K Kumar ఈ మహిళా జర్నలిస్టులపై దాడిని ఖండించారు.
ఊరు దగ్గర ఆ లోగోను తీసుకొని వాళ్ళని చేసినటువంటి దుర్మార్గ సందర్భం ఖండిస్తున్నాం. ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు ఒక జర్నలిస్ట్ గా, ఎందుకంటే ఇప్పటికే గత ప్రభుత్వం చేసినటువంటి జర్నలిస్టుల దాడులు, మరి ఈ విధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వం కూడా అదే దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి తక్షణమే జర్నలిస్ట్ మీద దాడులను అరికట్టాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదే నిన్న జరిగినటువంటి మహిళా జర్నలిస్ట్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తూ, నిజంగా ఎందుకంటే ఏదైతే cm revanbth ఊరు దగ్గర kondareddypalli లో జరిగినటువంటి ఘటన నిరసిస్తూ, నిజంగా జర్నలిస్టులు సంఘీభావం తెలుపుతూ, నిజంగా ఏదైతే వారికి అమానుషంగా మాట్లాడి ఆ లోగోను తీసుకొని వాళ్ళని చేసినటువంటి దుర్మార్గ సందర్భం ఖండిస్తున్నాం. ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు ఒక జర్నలిస్ట్ గా, ఎందుకంటే ఇప్పటికే గత ప్రభుత్వం చేసినటువంటి జర్నలిస్టుల దాడులు, మరి ఈ విధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రభుత్వం కూడా అదే దాడులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి తక్షణమే జర్నలిస్ట్ మీద దాడులను అరికట్టాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.